Walking through the Old Testament in the shadow of the cross. పాత నిబంధన గ్రంథంలో సిలువ ఛాయలను వెతుక్కుంటూ సిలువ యొద్దకు, కల్వరి యొద్దకు ప్రయాణం. ఇంతవరకు పాత నిబంధన గ్రంథంలో సిలువకు సాదృశ్య రూపకంగా ఉన్నటువంటి అనేక సందర్భాల్ని మనము ధ్యానించుకుంటూ ఈ యొక్క సిలువ ప్రయాణాన్ని, సిలువను చూస్తూ ముందు కొనసాగుతున్నాం. సిలువకు సాదృశ్య రూపకంగా పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి మరొ యొక్క ఛాయ సమీప బంధువు. సమీప బంధువు ధర్మాన్ని నిర్వర్తించేటటువంటి సమీప బంధువు, ఇంగ్లీష్లో కిన్స్మ్యాన్ రిడీమర్ అని చెప్తారు. ఈ సమీప బంధువు ఎవరు? సమీప బంధు ధర్మాన్ని ఏ విధంగా అతడు నిర్వర్తిస్తాడు? యేసు క్రీస్తు ప్రభువు మనకు సమీప బంధువుగా ఉన్నాడు అంటానికి ఇందులో ఉన్నటువంటి శిలువ సాదృశ్య రూపకమేంటో ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. రూత్ గ్రంథంలో ప్రాముఖ్యంగా మనము బోయాజు రూతు విషయమై సమీప బంధు ధర్మాన్ని నిర్వర్తించడం, అక్కడ కిన్స్మ్యాన్ రిడిమర్ అనేటువంటి మాటని మనం చూస్తాం. అంతేకాదు, పాత నిబంధన గ్రంథంలో సమీప బంధువు ఏ విధమైనటువంటి విమోచన ఎన్ని విషయాల్లో అతడు చేస్తాడో మనకి రిడెంప్టివ్ లాస్ అంటే విమోచన నియమాలు తెలియచేస్తా ఉన్నాయి. లేవ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, సంఖ్యాకాండంలో వీటిని మనం చూస్తాం. లేవ్యాకాండము 25వ అధ్యాయం 25వ వచనంలో, నీ సహోదరుడు బీదవాడై తన స్వాస్థ్యములో కొంత అమ్మిన తర్వాత అతనికి సమీప బంధువు విడిపింపవచ్చిన యెడల తన సహోదరుడు అమ్మిన దానిని అతడు విడిపించవచ్చును. ఒక ప్రాపర్టీని ఎవరికైనా అమ్మినా లేకపోతే దాన్ని లీజ్కి కుదవ పెట్టినా కానీ దాన్ని అతడు విమోచించుకోలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు అతని యొక్క సమీప బంధువు అతడి యొక్క ప్రాపర్టీని విమోచించవచ్చు. రెండవది రిడీమింగ్ ఏ పర్సన్. బీదవాడు ఎవడైనా సరే తన యొక్క కుమారుణ్ణి ఎవరికైనా సరే పనిలో పెట్టి అతనికి విమోచించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు అతడు అతనికి దాసుడు, స్లేవ్ అయిపోతాడు. అలాంటి స్లేవ్గా అయిపోయినటువంటి తన కుమారుణ్ణి విమోచించుకోలేని పరిస్థితిలో తన తల్లిదండ్రులు కనుక ఉన్నట్లయితే అతని పక్షముగా సమీప బంధువు ఎవరైనా సరే వారిని విడిపించవచ్చు, అంటే రిడీమింగ్ అ పర్సన్. మూడవది, ఒక స్త్రీ గనక తన భర్త గనక చనిపోయి పిల్లలు లేనిదిగా ఉన్నట్లయితే చనిపోయినటువంటి ఆ యొక్క సహోదరుడి యొక్క కుటుంబపు యొక్క పేరు, ఫ్యామిలీ నేమ్ కొనసాగించడానికి ఆ చనిపోయిన సహోదరులు ఎవరైనా ఒకరు లేక ఆ సమీప బంధువు ఎవరైనా ఒకరు ఆమెకు వివాహము చేసుకొని చనిపోయినటువంటి తన సమీప బంధువు కొరకైనటువంటి పిల్లలను కని చనిపోయినటువంటి తన సమీప బంధువు యొక్క కుటుంబం యొక్క పేరును కొనసాగిస్తారు. Carry on the family name. చివరిగా ఒక వ్యక్తి ఎవరైనా సరే ఒక వ్యక్తిని పగబట్టి అతన్ని చంపినెడల అతని పక్షముగా తనను చంపినటువంటి వ్యక్తి మీద పగ తీర్చుకున్నట్టుకు ఒక సమీప బంధువు తన యొక్క చనిపోయినటువంటి తన సహోదరుడు కానీ తన యొక్క సమీప బంధువు విషయమై పగ తీర్చుకొని అతని యొక్క రక్తమును చిందించుటకు అతనికి అధికారం ఉంది. ఇది avenging the blood upon the enemy అని చూస్తాం. ఈ నాలుగు రకాలైనటువంటి విషయాల్లో విమోచన చేసేవాడు సమీప బంధువు, అతడు ఒక క్లోజ్ రిలేటివ్ అని మనం చూస్తాం. Qualifications of a kinsman redeemer. ఈ సమీప బంధువు ఎవరైతే ఉన్నారో అతనికి ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్, అర్హతలు ఏంటి? మొట్టమొదటిగా కనుక మనం చూసినట్లయితే he must be a close relative. ఇది మనము రూతు గ్రంథం యొక్క వృత్తాంతంలో గనక ఈ విషయాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే బోయజు రూతుకు సమీప బంధువు అయ్యాడు. నయోమి అంటుంది సమీప బంధువు, అతడు మనకు సమీప బంధువు అంటా ఉంది. రెండవదిగా కనుక మనం చూసినట్లయితే ఆ విమోచించేటటువంటి విమోచకుడు సమీప బంధువు ఎవరైతే ఉన్నాడో అతడు ఒక ఆస్తినైనా లేకపోతే కుమారునైనా కుటుంబం యొక్క పేరునైనా లేకపోతే ఇతడి మీద పగ తీర్చుకున్నట్టుకైనా సరే ఆ సమీప బంధువుకు ఎబిలిటీ ఉండాలి, తాకత్తు ఉండాలి. అంటే you must be wealthy and able to redeem. Boaz విషయంలో మనం చూసినట్లయితే అతడు మిగులు ఆస్తిమంతుడు అన్నటువంటి విషయాన్ని మనం చూస్తాం. మూడవది must be willing to redeem. సమీప బంధువైనంత మాత్రాన, ఎబిలిటీ ఉన్నంత మాత్రాన అతడికి విడిపించాలనేటువంటి ఆ యొక్క ఆలోచన కానీ, చిత్తము కానీ, ఇష్టము కానీ లేకపోయినట్లయితే అతను ఎవరు కూడా బలవంతం చేయడానికి వీల్లేదు. ఎందుకంటే సమీప బంధు ధర్మం అనేది ఇష్టపూర్వకంగా చేసేదై ఉండాలి, విల్ఫుల్గా అతడు రావాలి. సో కాబట్టి he must be willing to redeem.
రూతు విషయంలో మనము బోయాజు తను విల్ఫుల్గా ముందుకు వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. And not only that, he must pay the ransom for the redemption. విమోచన కొరకై విమోచన క్రయ ధనమును చెల్లించువాడై ఉండాలి. రూతు విషయంలో బోయాజుకి ఈ నాలుగు అర్హతలు ఉన్నాయి. అతడు సమీప బంధువు, రెండవది అతడికి విడిపించడానికి కావలసినటువంటి సామర్థ్యం ఉంది, అతనికి ఇష్టము కూడా ఉన్నది. అంతేకాకుండా వెల చెల్లించి పుర పెద్దల ఎదుట అతడు రూతును విడిపించి వివాహం చేసుకోవటం మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మన సమీప బంధువు అని మనం చూస్తా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో కూడా ఈ నాలుగు విషయాలు మనం చూస్తాం. ఎప్పుడైతే ఆయన రక్త మాంసములో పాలువాడై మన మధ్యకు వచ్చాడో, జీవితకాలమంతా మరణ భయం అనే దాస్యమునకు లోనటువంటి మనల్ని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసములో పాలువాడాయను, అన్ని విషయములో మన వంటి వాడు కావాల్సి వచ్చెను అని లేఖనం సెలవిస్తా ఉన్నప్పుడు Jesus became our relative by taking on human flesh. ఆయన రక్తమాంసములు తీసుకొని ఒక మానవుని యొక్క కుటుంబంలో ఆయన జన్మించి, మానవుని యొక్క వంశావళి ఆయన తీసుకొని ఈ భూ సంబంధమైనటువంటి ఒక ఫ్యామిలీ ట్రీలోకి ఆయన వచ్చి ఆయన ఒక మనవంటి వాడు అయ్యాడు. కాబట్టి ఆయన మనకు సమీప బంధువు. అంతేకాదు, ఆయన తన యొక్క స్వరక్తమిచ్చి వెండి బంగారముల వంటి క్షయమగు వస్తువులు కాదు, బోయాజు వెండిని బంగారమునిచ్చి రూతును విమోచించాడు, వాళ్ళ యొక్క ఆస్తిని ఫలాన్ని విమోచించాడు. అయితే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు సంఘము అనేటటువంటి ఈ యొక్క అన్యురాలను, సంఘము అనేటటువంటి ఈ యొక్క పరదేశీని విడిపించి తనకు పెండ్లి భార్యనుగా స్వీకరించడానికి తన స్వరక్తాన్ని చిందించాడు. వెండి బంగారం వంటి క్షయమగు వస్తువుల చేత కాదు, అమూల్యమైనది, నిష్కలంకమైనది, నిర్దోషమైనటువంటి ఆయన పరిశుద్ధ రక్తం అనేటువంటి వెలనిచ్చి ఆయన విమోచించాడు. అంతేకాకుండా ఆయన ఇష్టపూర్వకముగా ముందుకొచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు యోహాను సువార్త 10:18లో, ఎవడునూ నా ప్రాణమును తీయట్లేదు, నేనే నా ప్రాణమును పెట్టుచున్నాను. ఇష్టపూర్వకముగా I'm laying my life. ఎవడునూ కూడా నన్ను ఏదో మర్డర్ చేస్తున్నారు అనుకోబాకండి, నేను విమోచన క్రయధనముగా నా ప్రాణము నేనే పెట్టుచున్నాను. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముగా ఆయన ఎంచుకోలేదు. తనను తానే రిక్తునిగా చేసుకున్నాడు, తనను తానే ఎంటీగా చేసుకున్నాడు.
ఇష్టపూర్వకముగా ఆయన విడిపించుటకు ముందుకొచ్చాడు. Not only that, he paid the ransom. అపోస్తల కార్యం 20:28లో మనం చూసినట్లయితే తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న స్వాస్థ్యము కుమారుని యందు మనకు విమోచన, అనగా మన పాపములకు క్షమాపణ. ఎలాగా? ఆయన తన రక్తమును బట్టి. ఏ విధంగా అయితే బోయజుకు రూతును విడిపించుటకు, విమోచించుటకు సమీప బంధువుకు ఉండవలసిన అన్ని అర్హతలు ఉండినవో, సంఘము అంటే నిన్ను నన్ను మనలందరినీ కూడా విమోచించటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి సమీప బంధువుకు ఉండవలసిన అన్ని అర్హతలు కూడా ఆయనకి ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా మన కొరకు పర్ఫెక్ట్ కిన్స్మ్యాన్ రిడీమర్, పరిపూర్ణమైనటువంటి సమీప బంధువు అయ్యాడు. మనం చూసినటువంటి నాలుగు విషయాల్ని ఆయన విమోచించాడు. మొట్టమొదటిగా కనుక మనం చూసినట్లయితే, ఇదిగో మనము ఏదేను వనములో ఏదైతే పోగొట్టుకున్నామో, ఆదాములో ఏమైతే మనం పోగొట్టుకున్నామో, మన స్వాస్థ్యము అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారినది, మహిమ సంబంధమైనటువంటి స్వాస్థ్యమును మన కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తిరిగి సంపాదించారు. దావీదు సమస్తమును తిరిగి సంపాదించినట్లుగా మన కొరకై ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ శిలువ మీద ఆయన సమస్తమును ఇచ్చివేయటం ద్వారా, తన ప్రాణమును ధారపోయటం ద్వారా, ఆఖరి రక్తబొట్టు వరకు ఆ శిలువ మీద చిందించటం ద్వారా మనము పోగొట్టుకున్నటువంటి స్థితిని, మనం పోగొట్టుకున్నటువంటి ఐడెంటిటీని, మనం పోగొట్టుకున్నటువంటి వారసత్వాన్ని, ఆ యొక్క స్వాస్థ్యాన్ని తిరిగి సంపాదించి పెట్టాడు. రెండవదిగా చూసినట్లయితే బానిసలుగా ఉన్నటువంటి మనలను ఆయన విమోచించాడు. తన స్వరక్తమిచ్చి ఆయన మనల్ని విమోచించాడు. ఇక మనము బానిసలము కాదు, no more slaves, but we are sons. కాబట్టి అబ్రహాముకి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానం యొక్క ఆ వారసులుగా క్రీస్తు ప్రభువునందు ఆయన మనల్ని చేశాడు. మూడోదిగా చూసినట్లయితే మనం ఆయన కుటుంబంలోనికి సభ్యులమయ్యాం. మనమందరము దేవుని పిల్లలమని ఆత్మ తానే మనతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. అబ్బా తండ్రి నాయన అని పిలిచేటటువంటి దత్తపుత్రత్వమును ఆయన మనకు అనుగ్రహించాడు. ఆయన కుటుంబములో మనను సభ్యులుగా చేశాడు. సార్వత్రిక సంఘమంతటిని ఆయన కుటుంబముగా చేశాడు. ఒకప్పుడు కుమారులము కాదు, బానిసలము. ఒకప్పుడు ఆయన యొక్క ఇంటి వారము కాదు, దూరస్తులము. అయితే క్రీస్తులో ఆయన శిలువ రక్తము ద్వారా మనకు ఈ యొక్క స్థితిని ఆయన ఇచ్చాడు. నాలుగవదిగా చూసినట్లయితే మొదటి కొరింథీ 15 అధ్యాయంలో కడపట నశింపబడబోవు శత్రువు మరణము. ఓ మరణమా నీ ముల్లెక్కడా? ఓ మరణమా నీ యొక్క విజయం ఎక్కడ అని విజయ గీతము మనము ఎలుగెత్తి పాడుటకు క్రీస్తు యేసులో మనకి గొప్ప విజయము, మన యొక్క అంతిమ శత్రువు మీద జయము. అవును, ఆయన దునుమాడాడు, ఆయన ధ్వజమెత్తాడు. సిలువ మీద శత్రువును ఓడించి మనకు జీవాన్ని, అక్షయతను వెలుగులోకి తీసుకొచ్చి విజయోత్సాహముతో మనల్ని ఊరేగిస్తున్నాడు. శత్రువుని పట్టి తెచ్చి బాహాటముగా అవమానమునకు అప్పగించాడు. మన సమీప బంధువు మన యొక్క ఆస్తిని, స్వాస్థ్యాన్ని మన కొరకు విడిపించాడు. బానిసత్వములో ఉన్నటువంటి మనల్ని విడిపించాడు. అంతేకాకుండా ఆ వైధవ్యపు నిందను తీసివేసి వివాహితగా చేసి తను మనల్ని ఆయన కొరకు పెండ్లి వధువుగా స్వీకరించాడు. తన కుటుంబంలోనికి మనల్ని చేర్చాడు. అంతేకాకుండా అంతిమ శత్రువు మనల్ని ఎవరైతే ఓడించి బానిసలుగా చేశాడో, మనల్ని జయిస్తూ వచ్చాడో వారిని జయించాడు. సాతానును జయించాడు, మరణాన్ని జయించాడు, లోకాన్ని జయించాడు. ఈ లోకములో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములను ఆయన జయించాడు. సిలువ మీద ఆయన విక్టిమ్ కాదు, సిలువ మీద ఆయన విక్టర్. సమాప్తమాయను ఆయన కేక వేసినప్పుడు ఆయన ఇదిగో మన కొరకు విమోచన కార్యము, మన యొక్క సమీప బంధువుగా ఆయన సమాప్తము చేశాడు. అందుకనే యేసుక్రీస్తు మన సమీప బంధువు. ఆ సమీప బంధు ధర్మాన్ని నిర్వర్తించడానికి పరలోకము నుంచి దిగి వచ్చాడు ఈ పరమ బోయాజు. మన కొరకు ఆయన తన ప్రాణాన్నే పెట్టాడు ఈ ప్రియమైనటువంటి బోయాజు, రూతు అనే ఈ సంఘము కొరకు. ఆ సమీప బంధువును నువ్వు ఎరుగుదువా? ఆ సమీప బంధువు యొక్క విమోచనను నీవు అనుభవించావా? లేనట్లయితే ఈరోజే ఆయన యొద్దకు రా. ఆయన నీ సమీప బంధువు.